హెచ్చరిక, గణేష్ ని కాల్ చేయమని చెప్పిన అసోసియేషన్ తన నిర్ణయం మార్చుకోవాలి, లేకపోతే విపరీతమైన పరిణామాలు ఎదుర్కొంటారు. ఇట్లు పిల్లల పోరాట సమితి.
మొదలు పెట్టారా పోరాటం అంటే పోరాటం, బాగా ముదిరిపోయారు.
ఓకే.
మెయింటెనెన్స్ డబ్బులు వసూలు చేయడం తప్ప ఒక్క పని సరిగ్గా చేసి చావడు.
పిల్లల్ని స్కూల్కి పంపించాలి.
ఏంటండి?
తెలుసండి, నాకు నీళ్లు రావటం లేదు, అర్జెంటు, అందుకే ఎర్లీగా ఆఫీస్కి వెళ్తున్నాను. సాయంత్రం వచ్చి మాట్లాడుకుందాం. అమ్మా, అర్థం చేసుకోండి ప్లీజ్, తప్పుకోండి. అబ్బా.
హెచ్చరిక, మా డిమాండ్ కి మీరు సమాధానం చెప్పలేదు కాబట్టి మా తదుపరి వ్యూహం అమలుపరచబోతున్నాం.
ఏం చేస్తారో వీళ్ళు.
పిల్లలకి రాను రాను డిసిప్లిన్ లేకుండా పోతుంది. అప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా తయారయ్యారు. పిల్లలు పిల్లల్లా ఉండట్లేదు, చివరికి పవర్ కూడా తీశారు. ఏం చేయాలి ఈ పిల్లల్ని?
ఏమీ చెయ్యొద్దు. గణేష్ని ఇక్కడే ఉండొచ్చని చెప్పండి, వాళ్ళు ఏమీ చేయరు.
అతను ఇక్కడే ఉంటే పిల్లలు పాడైపోతారండి.
ఏం పాడైపోతారు? గణేష్ వచ్చాక ఆటలు కాస్త ఎక్కువేనే. ఈ వయసులో కాకపోతే ఎప్పుడు అల్లరి చేస్తారు? నా మనవణ్ణి చూడండి, అప్పుడు ఎలా చదివాడు, ఇప్పుడు అలాగే చదువుతున్నాడు.
అలా అంటే మా పాప బానే చదువుతోంది, మావాడు కూడా బానే చదువుతున్నాడు.
మరి గణేష్ని ఎందుకు పంపించటం?
అలా అని వదిలేస్తే పిల్లలు మళ్ళీ మళ్ళీ అతనితో బయటికి వెళ్తే ఆ రోజు ఎంత టెన్షన్ పడ్డాం.
ఇక ముందలా జరగకుండా చూడండి.
పిల్లలు, మీరు ఇంకెప్పుడు ఇంట్లో చెప్పకుండా బయటికి వెళ్ళనని మాటిస్తే గణేష్ ఇక్కడే ఉండొచ్చు, సరేనా?
ఓ మీరా? మార్నింగ్. ఎక్కడికి?
చెప్తాను, తప్పుకోండి తప్పుకోండి.
అక్కడే ఉండి పడిపోతావు.
అయ్యో ఏమైంది?
ఐసు డోరేసేసుకుంది, తీడ రావట్లేదంట, ఇరుక్కుపోయింది.
ఎవరైనా ఫైర్ సర్వీస్ ఫోన్ చేశారా?
ఫైర్ సర్వీసా? అదెందుకు? నువ్వు ఉన్నావు కదా, ఇలా దూకి అలా కాపాడే.
ఏంటి ఇలా దూకి అలా కాపాడేయాలా?
పద.
ఎక్కడరా?
దూకాలంటే డిస్టెన్స్ కావాలి కదా.
ఏంటి?
ఓకే, ఇక్కడ నుంచి పరిగెత్తుకెళ్ళి అలా దూకే. ఏమైంది? ఏముంటది, పవర్ తగ్గుంటది.
ట్రయల్స్ చూసా, ఆల్ రియల్స్ చేస్తా.
అదేంటి యేసు, ఇంత చిన్నదానికి నేర్చుతారా? ఇదిగో ఇలాంటి ఓపెన్, ఇలాంటి క్లోజ్, అంతే.
ఇది నాకు తెలుసు సూపర్ మ్యాన్. నువ్వు సూపర్ మ్యాన్ కాదు, టెస్ట్ చేయడానికి అబ్బందొరే నన్ను ఇలా చేయమని చెప్పారు.
అలా అలా.
ఇప్పుడన్నా నమ్ముతావా నేను సూపర్ మ్యాన్ అని?
నువ్వు దూకింది 8 మీటర్స్ ఒలింపిక్స్ లో, దానికన్నా ఎక్కువ దూకాడు. అటు సూపర్ మ్యానా?
మరి ఇంట్లో టెస్ట్ చేసావు, ఇంట్లో టెస్ట్ చేసావు, ఇంట్లో టెస్ట్ చేసావు.
నొప్పలేదుగా, నాకు నొప్పలేదుగా.
గణేష్ ని దూకమని ఎవర్రా చెప్పింది? చెప్పకపోతే అందరికీ వాతలు తేల్తాయి.
వీళ్ళు చెప్పే లోకం మనమే ఒక్కడం బెటర్.
You jump చేసినప్పుడు కింద పడిపోతే?
వాడి మీద దీనికి ఎందుకంత ఇంట్రెస్ట్?
రారా, చేపట్టు, వదలరా.
మేము చదవకపోతే కొట్టు, అంతేగాని మా పర్సనల్ మ్యాటర్లో తలదర్చుకు.
నేను నీకు ట్యూషన్ చెప్పను, పో.
అనుకున్నా వెళ్తాం రండ్రా.
ఏ వాళ్ళందరినీ ఎందుకు పిలుస్తున్నావురా?
మేమందరం కలిసే డిసైడ్ చేసుకున్నాం.
ఏ నేను మీకు ట్యూషన్ చెప్పింది ఇంటెలిజెంట్ కాదమ్మా.
మేమేం డౌట్ సగం భయపడకు సూపర్ మ్యాన్. ఒక చేత బుక్ పెట్టుకో, ఒక చేత స్టిక్ పెట్టుకో, అటు ఇటు తిరుగు, అదే ట్యూషన్.
రే నా వల్ల కాదురా.
ఆ దివ్య పెద్ద మబ్బు, అదే ట్యూషన్ చెప్తుంటే నీకేంటి?
ఏంటే నేను మబ్బా? నేను ట్యూషన్ చెప్పడం మొదలెట్టాకే మీకు ర్యాంక్స్ వచ్చాయి తెలుసా?
ఏంటి నేను చేసా ఏం చేసా అంటున్నావు? మాకోసం మేము ఎగ్జామ్ రాసావా?
ఏయ్ నువ్వు మాట్లాడుకో. నువ్వు అన్ని సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయితే 40% వచ్చేలా చేసింది నేను.
నీ ట్యూషన్ లో 40% వచ్చింది, గణేష్ ట్యూషన్ లో 70% వస్తుంది.
వీడికా 70%? ముందు వాడిని పాస్ అవ్వమను, తర్వాత చూద్దాం.
70% తెచ్చుకుంటే?
తెచ్చుకోమని చూద్దాం.
ఎండు పెట్టు.
దేనికైనా రెడీ.
వీటికి 70% వస్తాయి, నువ్వు ఐ లవ్ you చెప్పాలి.
ఐ లవ్ you నా? నీకా?
నాకు కాదు, తనకి.
నాకే.
ముందు తెచ్చుకోమను, తర్వాత చూద్దాం.
రే ఎలాగైనా 70% తెచ్చుకోరా. ఏంటి జోకా? నేను పాస్ అవుట్నే గొప్ప. 70%? సారీ.
రే
నేను నమ్మే కదరా బెట్ కాసం.
నా మీద నాకే నమ్మకం లేదు, మిమ్మల్ని ఎవరు నమ్మన్నారు? నాకు రావు. శుభం పక్కన ఉంది ఎందుకు రావా? నాకు 70% వస్తుందా సూపర్ మ్యాన్?
నా కోసమో నీ కోసమో నీ కోసమో నా కోసమో నీ కోసమో నా కోసమో నా కోసమో నీ కోసమో నా కోసమే నీ కోసమో నీ కోసమే నా కోసమో నా కోసమని నీ కోసమో నీ కోసమని నా కోసమో నీ కోసమో నా కోసం ఏ కోసం కోసమో ఏదో ఒకటి అవటం కోసం నీకు వస్తుంది.
ఏవా వచ్చేలా ఉందిరా.
Two little hands go clap clap clap. Two little legs go tap tap tap. Two little eyes are open wide. Ray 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 please రా, ఈ లాస్ట్ లైన్ ఒక్కటన్నా చెప్పరా please please please.
One little head goes side to side.
Little head side to 3 5 are 15,
3 5 are 15, 3 6 are 18,
3 6 are 18, 3 7 are 21.
3 7 are. Superman, నాకు ఒక డౌట్.
ఆహా, ఆ సౌండింగ్ ఎంత బాగుందిరా. డౌట్ వచ్చిందంటే చదువు వచ్చేసినట్టే. అడుగు అడుగు అడుగు.
నాకు 70% రావాలని చేస్తున్నావా, లేకపోతే దివ్య నేను లో చేయాలని చేస్తున్నావా?
నీ వయసుకి రాకూడని డౌట్ వచ్చింది, చెప్పింది రిపీట్ చేయి. 3 7 are 21.
3 7 are 21. 3 in the mind, 3 fingers open, 3 after 4 5 6.
Right,
Nani, time 12 అవుతుంది. చదివింది చాలు కానీ వచ్చి పడుకో.
అమ్మా, ఇది నా ప్రెషస్ మ్యాటర్. నీకు నిద్ర వస్తే నువ్వు వెళ్ళి పడుకో, నేను చదువుకోవాలి.
గుడ్. నెక్స్ట్ రాయ్. టేబుల్స్ అన్ని గుర్తున్నాయి కదా, నీట్గా రాస్తావు కదా? Good, go.
Sumathi, Nani, Sai Kiran.
ఈ గెటప్ ఏంట్రా?
మనల్ని చూస్తే దివ్య భయపడదు, అందుకే గెటప్స్.
ఏంట్రా సింహం నవ్వుతోంది?
సూపర్ మ్యాన్ సింహం నవ్వకూడదు, గర్జించాలి.
ఏంటి?
నాకు 70% రాలేదు.
నేను ముందే చెప్పాను కదా నీకు రాదని.
ఏం చెప్పలే, నాకు 72% వచ్చింది.
బెట్లో మేమే గెలిచాం. ఐ లవ్ you చెప్పు, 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 ఐ లవ్ you చెప్పు. నువ్వు సింహం సూపర్ మ్యాన్.
నేను యానిమల్స్ కి ఐ లవ్ you చెప్పను. అయినా సింహం సింగిల్ గా రావాలి.